Hello, welcome to A V R Machines. ఈ రోజు మేము మా కస్టమర్ యూనిట్కి వచ్చామండి. వీళ్ళకి ఏంటంటే కస్టమర్కి మనము ఆల్మోస్ట్ ఒక ఫైవ్ To సిక్స్ మిషన్స్ ఇచ్చాము ఇంతకు ముందు. అయితే రీసెంట్గా మనం ఒక లేటెస్ట్ మోడల్ మిషన్ ఇవ్వడం జరిగింది, ఆటోమేటిక్ మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ లేటెస్ట్ మోడల్ మిషన్ గురించి చెప్పే ముందు, అంటే ఈ లేటెస్ట్ మోడల్ మిషన్ కంటే ముందు వాళ్ళు ఆ ప్లేట్స్ని, ఆ టైప్ ఆఫ్ ప్లేట్ని ఎలా చేసేవాళ్ళు, అంటే ప్రీవియస్ మోడల్ ఏదైతే ఉందో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటనేది మీకు చెప్తాను, రండి చూపిస్తాను. అయితే వీళ్ళు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ అనేవి రెడీ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే ట్వెల్వ్ ఇంచ్ ప్లేట్ అంటారు. ట్వెల్వ్ ఇంచ్ ప్లేట్ ఇది బేరింగ్ డే జిగ్జాగ్ ప్లేట్ అన్నట్టు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది, మన మిషన్ లో చేసిందే. అయితే వీళ్ళు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ చేస్తున్నారు. ఇదే కాకుండా వీళ్ళు నార్మల్ గా ఇలా eight inch tiffin plate machine కూడా ఉంది వీళ్ళ దగ్గర. అంటే ఆటోమేటిక్ మిషన్ అన్నట్టు, ఇది కూడా టిఫిన్ ప్లేట్స్ వస్తాయి అన్నట్టు. ఇట్లా టిఫిన్ ప్లేట్స్ కూడా వస్తాయి, ఆటోమేటిక్ మిషన్. వీళ్ళు దీని రా మెటీరియల్ కూడా వీరే మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటున్నారు. అయితే ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, రా మెటీరియల్ కూడా మీరు చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లామినేషన్ మిషన్ ఉంటుంది అని చెప్పాను. అయితే నార్మల్ గా నేను మన మిషన్ ఏదైతే latest model machine automatic machine అన్నాను కదా, ఆ మిషన్ వీళ్ళు తీసుకునే కంటే ముందు వాళ్ళు ఈ మిషన్ లో చేసేవాళ్ళు అన్నట్టు ప్రొడక్షన్ అనేది. ఈ మిషన్ లో వీళ్ళు ప్రస్తుతానికి ఏంటంటే లీఫ్ ప్లేట్ కూడా చేస్తున్నారు, ఇలాంటి లీఫ్ ప్లేట్ కూడా చేస్తున్నారు. ఈ లీఫ్ ప్లేట్ కావాల్సిన రా మెటీరియల్ అంతా కూడా మన దగ్గర దొరుకుతుంది. ఇందులో ఏంటంటే టూ త్రీ టైప్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మీకు లీఫ్ లో ఎలా అంటే ఇలా లీఫ్ అనేది మీకు సపరేట్ గా దొరుకుతుంది. ఈ షీట్ అనేది ఆల్రెడీ మీకు గమ్మింగ్ లేయర్ అనేది ఉంటుంది. సో ఇది ఇట్లా పెట్టి నార్మల్ మిషన్ లో అనేది వీళ్ళు చేస్తారు. ఒకసారి ఇది చేయరా? అయితే ఈ మిషన్లో అన్ని చేసుకోవచ్చు మీరు. ఇట్లా న్యాచురల్ గా ఇలాంటి లీఫ్ ప్లేట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదంటే లైట్ గా ప్లాస్టిక్ కోటింగ్ ఉన్న ఇలాంటి ప్లేట్స్ కావాలన్నా మీరు చేసుకోవచ్చు, ఇలాంటి ప్లేట్స్ కావాలన్నా మీరు చేసుకోవచ్చు. అంటే మిషన్ అనేది సేమ్ ఉంటుంది, మీరు ఏ మెటీరియల్ అయినా పెట్టొచ్చు. అంటే ఇన్ కేస్ ప్లాస్టిక్ బ్యాన్ అయితే తర్వాత ఫుడ్ గ్రేడ్ మనకి మెటీరియల్ కూడా ఉంటుంది, అదైనా చేసుకోవచ్చు. ఆ స్టార్చ్ కోటింగ్ తో వస్తుంది, అదైనా చేసుకోవచ్చు. ఇలా లీఫ్ ప్లేట్ అయినా చేసుకోవచ్చు. ఈ రా మెటీరియల్స్ అన్ని కూడా మా దగ్గరే దొరుకుతాయి. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు నార్మల్ గా నేను లేటెస్ట్ మోడల్ మిషన్ అన్నాను కదా, ఆ లేటెస్ట్ మోడల్ మిషన్ తీసుకునే ముందు ఈ మిషన్ లో వీళ్ళు చేసేవాళ్ళు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే నార్మల్ గా వీళ్ళు ఏవైతే షీట్స్ పెడుతున్నారో పర్ హార్ వచ్చేసి two hundred and fifty to three hundred plates వచ్చేవి అన్నట్టు. నార్మల్ గా ఒక్క మ్యాన్ పవర్ ఆపరేట్ చేస్తే two hundred and fifty to three hundred plates వచ్చేవి. అయితే ఇప్పుడు మన లేటెస్ట్ మోడల్ మిషన్కి వచ్చే వరకు సేమ్ ఒకే మ్యాన్ పవర్ తో పర్ హార్ వచ్చేసి మనకి టూ థౌసండ్ ప్లేట్స్ వస్తుంది. అంటే ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ అనేది ప్రొడక్షన్ పెరుగుతుంది. అండ్ ఏంటంటే స్ట్రెస్ కూడా అంత ఉండదు. అందులో షీట్ పెట్టి ప్లేట్ చేయడం ఇది అంతా ఉంటుంది. ఇందులో ఇదే లేటెస్ట్ మోడల్ మిషన్. ఇందులో ఏంటంటే మన మిషన్ లో జస్ట్ షీట్ పెట్టాలి అంతే. షీట్ పెడితే షీట్ ఆటోమేటిక్గా వెళ్ళి ప్లేట్ అనేది బయటకు వచ్చేస్తుంది, స్ట్రెస్ ఉండదు. అంటే చాలా సింపుల్ గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు అందులో టెన్ అవర్స్ అయ్యే ప్రొడక్షన్ ఇప్పుడు పర్ అవర్ మనకి two hundred to two fifty, అంటే వీళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి త్రీ హండ్రెడ్ చేస్తున్నారు. కొత్త వాళ్ళు అయితే టూ హండ్రెడ్ చేయగలుగుతారు ఆ మిషన్ లో, ఓల్డ్ మోడల్ మిషన్. లేటెస్ట్ మోడల్ ఏంటంటే ఎవరు చేసినా కానివ్వండి టూ థౌసండ్ ప్లేట్స్ అనేవి మనకు పర్ హార్ వస్తాయి ఇందులో. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టయితే సింపుల్ గా ఉంటుంది. నార్మల్ గా షీట్ వెనకాల పెడుతూ ఉంటారు, ప్లేట్ ఆటోమేటిక్ గా బయట పడిపోతుంది.
ఇక్కడ ముందున్న వాళ్ళు ప్లేట్ తీసుకొని ప్యాకింగ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ ప్యాకింగ్ అనేది మీరు హ్యాండ్ ప్యాకింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్యాకింగ్ మిషన్ కూడా ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్ లో కూడా చూపించాము, అలా ప్యాకింగ్ మిషన్ తో కూడా చేసుకోవచ్చు. ప్లేట్ అనేది చాలా నీట్ గా వస్తుంది. ఇందులో ఏంటంటే మనం సిఎన్సీ డైస్ పెట్టాము, bearing dies, zigzag edge to edge, అంటే మీకు కింది వరకు కూడా షేప్ నీట్ గా కనిపిస్తుంది, చాలా నీట్ గా ఉంటుంది. ఈ కటింగ్ కూడా చాలా నీట్ గా వస్తుంది. అంటే ఇందులో బ్లేడ్స్ ఉండవు కట్ అవ్వడానికి, బేరింగ్ కాబట్టి కొంచెం కట్టుకుపోయి కట్ అవుతాయి. ఫినిషింగ్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది ఇలా. సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ ఇందులో ఇది మల్టీ కలర్ కొంచెం ప్రీమియం ప్లేట్, ప్రీమియం ప్లేట్ అనే కాదు, నార్మల్ గ్రీన్ ప్లేట్ అయినా చేసుకోవచ్చు, లేదు మనకు ఫ్లవర్ ప్లేట్, ఫ్లవర్ డిజైన్ లో ఉంటాయి ప్లేట్స్, అదైనా చేసుకోవచ్చు. ఇలాంటి ఇలాంటి డిజైన్ కూడా చేసుకోవచ్చు. అలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ మీరు ఏదైనా ప్లేస్ చేయొచ్చు. అయితే ఇందులో ఏంటంటే ఇది హై క్వాలిటీ కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క షీట్ మాత్రమే పెడుతున్నారు. మీరు చూస్తున్నట్టయితే నార్మల్ ఒక షీట్ పెడుతున్నారు, రెండు ప్లేట్స్ అనేవి వస్తున్నాయి ఇందులో. అయితే నార్మల్ గ్రీన్ ప్లేట్స్ అనేవి మనం రెగ్యులర్ గా చూస్తుంటాం కదా బఫే ప్లేట్స్, అవి అయితే టూ టూ పెట్టొచ్చు అన్నట్టు. టూ టూ పెడితే at a time four four వస్తాయి. ఇందులో ప్రొడక్షన్ ఇది టూ థౌసండ్ అన్నాను కదా, మీకు అలా టూ టూ పెట్టుకుంటే ఏంటంటే మీకు అవి త్రీ థౌసండ్ వస్తాయి. అంటే per per hour three thousand plates వస్తాయి. టూ టూ పెడతాం, ఫోర్ ఫోర్ డబల్ ప్రొడక్షన్ కాబట్టి. కాకపోతే కొంచెం హోల్డింగ్ టైం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది కాబట్టి త్రీ థౌసండ్ వస్తాయి. ఇది ఫిఫ్టీన్ అన్ని మీరు మా ఆఫీస్కి వచ్చినప్పుడు క్లియర్ గా డీటెయిల్స్ అన్ని చెప్తారు. అంటే ఒక వీడియోలో కవర్ చేయడం కష్టం, అది one one and half hour పడుతుంది ప్రాజెక్ట్ రిపోర్ట్. అంటే షీట్ ఎంత పడుతుంది, ప్లేట్ చేసి ఎంత కమ్మాలి, మార్కెటింగ్ టెక్నిక్స్ ఏంటి, డీటెయిల్స్ అన్ని కూడా మీరు మా ఆఫీస్కి వచ్చినప్పుడు క్లియర్ గా చెప్తారు. మీరు మీ కింద ఉండే మీ కింద కనపడే నెంబర్స్ కి కాల్ చేయండి, డీటెయిల్స్ కొంచెం బ్రీఫ్ గా చెప్తారు. దాంతోపాటు మీకు లొకేషన్ అండ్ మిగతా వీడియోస్ అంటే మిగతా డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ కూడా మీకు అన్ని సెండ్ చేస్తారు. మీకు టైం ఉన్నప్పుడు అన్ని చూసి మీకు టైం ఉన్నప్పుడు మా ఆఫీస్కి వచ్చి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. Thank you.